మీరందరూ కూడా Valmiki Ramayanam, Molla Ramayanam, Adbhuta Ramayanam, ఇంకా Tulsidas Ramcharitmanas గురించి వినుంటారు. కానీ ఎప్పుడైనా హనుమంతుడి రామాయణం విన్నారా? రామాయణంలో యుద్ధకాండ ముగిశాక హనుమకి తన రాముని కథ రాయాలని సంకల్పిస్తాడు. అనిపించిన తడువే ఒక పర్వతంపైకి వెళ్ళి అక్కడున్న పెద్ద పెద్ద కొండరాళ్లపై రామాయణం చెక్కడం మొదలు పెడతాడు. దూరం నుంచి అది గమనించిన వాల్మీకి మహర్షి ఏమి రాస్తున్నావు హనుమ అని అడగ్గా తన శ్రీరామచంద్రుణ్ణి కీర్తిస్తూ రచించిన రామాయణాన్ని చూపిస్తాడు. హనుమ రామాయణాన్ని చదివిన వాల్మీకి మహర్షి ఒక్క నిమిషం భక్తి పరవశంలో మైమర్చిపోతాడు. ఎంతో గొప్పగా రాశావని ప్రశంసిస్తాడు. కానీ నలుగురిలోకి హనుమంతుని రామాయణం వెళ్తే నేను రచించిన రామాయణం ఎవరూ చదవరని బాధపడతాడు వాల్మీకి మహర్షి. అప్పుడు హనుమ, నీవు కూడా స్తుతించేది నా రామచంద్రుని చరిత్రే కదా, ఇందులో అసూయకి తావెక్కడుంది అని తను రాసిన రామాయణానికి ఆనవాళ్లు లేకుండా చేసి నీవు రచించిన రామాయణమే ప్రాచుర్యంలోకి వస్తుందని హనుమ వాల్మీకి మహర్షికి మాటిస్తాడు. హనుమ గొప్ప మనసుకి నమస్కరించి నాకు ఆపై వచ్చే జన్మలలో నీ శ్రీరామ భక్తిని ప్రపంచానికి తెలియజేస్తానని అంటాడు వాల్మీకి. అందుకే Ramcharitmanas, Hanuman chalisa, జానకి మంగల్, కృష్ణ గీతావళి లాంటి అద్భుత రచనలు చేసిన Tulsidas గారు ఆ వాల్మీకి మహర్షి అంశతో జన్మించాడని అంటారు. జై Hanuman.
వీడియో నచ్చితే లైక్ చేసి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.